హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోంగూర పచ్చిరొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా దీనికోసం మనం గోంగూరని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టించుకోవాలి. నేను ఒక అర కేజీ రొయ్యలు అలా చేస్తున్నానండి కర్రీ. గోంగూర మనం దానికి తగ్గట్టు వేసుకోవాలి. నాకైతే ఒక 5 కట్టల వరకు పడింది ఒక అర కేజీ రొయ్యలకి. ఇప్పుడు ఈ గోంగూరను శుభ్రంగా క్లీన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి మెత్తగా. ఇది ఉడికించేసుకున్న పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు రొయ్యలను శుభ్రంగా క్లీన్ చేసి వాటిని కూడా పక్కన పెట్టించుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా పక్కన పెట్టించండి. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా క్లీన్ చేసుకున్న పచ్చిరొయ్యలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యలను బాగా ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం, ఓన్లీ ఆయిల్ వేసి ఇవి బాగా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది బయటికి. ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా అయ్యేంతవరకు ఉంచుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవి వేసేసాక ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10 to 5 minutes మగ్గించుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆనియన్స్ ఇలా బాగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి ఇప్పుడు మళ్ళీ కలిపేసుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్, కారం, పసుపు. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి.
ఇప్పుడు అలా కలిపేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఆకుని పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో వేసుకుని. ఇప్పుడు ఆ పేస్ట్ అంతటిని కూరలో యాడ్ చేసేసుకోవడమే, గోంగూర పేస్ట్. ఒకసారి బాగా కలిపేసుకోండి అంతా కలిసేటట్టు. సరిపడగా వాటర్ వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you.